నమస్కారం, Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు రోజా కొంపెల్ల. ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ మనువు ఒకరితో మనసు మరొకరితో ఎపిసోడ్ 22. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. సడన్గా సూర్య వెన్నెలాని ఇంటికి తీసుకురావడం, తను ఇక పైన ఇక్కడే ఉంటుంది అని అమృతతో చెప్పడం వింటూ అమృత వెన్నెల వైపు చూసింది. ఏంట్రా వెన్నెల ఒంటి నిండా ఆ దెబ్బలు, ఏమైంది? చెప్పాను కదమ్మా, వెన్నెల హస్బెండ్ ఒక సైకో, సో అందుకే. పసుపు మేనిచాయిలో ఉన్న వెన్నెల శరీరంపై బెల్టు దెబ్బలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఒరేయ్, అసలు వాడు మనిషా పశువా? ఆడపిల్ల అన్న కనికరం లేకుండా ఇలా ఎలా కొట్టాడు? వాడిని వదలకూడదు సూర్య. పోలీసులకు ఇన్ఫామ్ చేశావా? హా, ఆల్రెడీ వాడు స్టేషన్లోనే ఉన్నాడమ్మా. అసలు నేను వెన్నెలాని చూసిన ఫస్ట్ రోజే చెప్పాను వాడి మీద యాక్షన్ తీసుకోమని, నువ్వే లేట్ చేశావు. అంటే ఈ విషయం స్మూత్గా డీల్ చేద్దామనుకున్నాను, కానీ వాడు ఈ లోపే వాడి రాక్షసత్వాన్ని చూపించాడు. నువ్వేమైనా చెప్పు సూర్య, ఈ విషయంలో నీ తప్పు కూడా ఉంది. నేను చెప్పినప్పుడే వాడి మీద నువ్వు యాక్షన్ తీసుకున్నట్లయితే వెన్నెలాకి ఇప్పుడు ఈ పరిస్థితి వచ్చేది కాదు. అమ్మా, ఒక రకంగా నేను అప్పుడు సైలెంట్గా ఉండటమే మంచిదయ్యింది. వెన్నెల తానంతట తానుగా తన భర్తని ఎదిరించింది, తనకి తానుగా నిజం తెలుసుకుంది. ఒకవేళ అప్పుడు నేను తనకి సపోర్ట్ చేసినా వాడు చేసే బ్లాక్మెయిల్కి భయపడి మళ్ళీ అతని దగ్గరికే వెళ్ళిపోయేది. ఏమోరా, ఇంకా ఈ విషయాలన్నీ నా దగ్గర మాట్లాడుకు, వినలేకపోతున్నాను, చాలా బాధగా అనిపిస్తోంది. కుందనపు బొమ్మలాగా ఉండే అమ్మాయిని ఎలా తయారు చేశాడు ఆ రాక్షసుడు. అలాంటి వాడిని ముక్కలు ముక్కలుగా నరికి పడేయాలి. వెన్నెలాని దగ్గరికి తీసుకుని బాధగా మాట్లాడుతోంది అమృత. వెన్నెల ఏమీ మాట్లాడట్లేదు, సైలెంట్గా ఉండిపోయింది. అమృత తనని దగ్గరికి తీసుకుంటుంటే వాళ్ళమ్మ భ్రమరాంబ గుర్తుకు వచ్చి కళ్ళల్లో నుంచి కన్నీళ్లు వచ్చేస్తున్నాయి. ఏడవకు వెన్నెల, ఇంకా ఏ భయమూ లేదు. ఎన్ని రోజులైనా నువ్వు మా ఇంట్లో ఉండొచ్చు. నీకు మంచి జాబ్ వచ్చే వరకు మేం సపోర్ట్గా ఉంటాము అన్న అమృత మాటలు విని సూర్య ఆలోచనలో పడ్డాడు. అమ్మ తనకి ఒక మంచి జాబ్ చూడమని చెప్పి తనకి వేరొక షెల్టర్ చూడమని కూడా నాకు త్వరగా చెప్తుంది. కానీ అమ్మకి ఎలా చెప్పాలి నాకు వెన్నెలపై ప్రేమ చావలేదని, అప్పుడు ఇప్పుడు నేను అలాగే ఉన్నాను అని, మరొక అమ్మాయి నా జీవితంలోకి వచ్చినా తనని నా భార్యగా యాక్సెప్ట్ చేయలేను అని. ఇప్పుడే చెప్తే అమ్మ ఖచ్చితంగా నెగిటివ్గా రియాక్ట్ అవుతుంది. మంచి టైం చూసుకుని అమ్మకి చెప్పాలి. సూర్య, ఏంటి ఆలోచిస్తున్నావు? అమృత మాటలతో ఈ లోకంలోకి వచ్చి, ఏం లేదమ్మా.
సర్లే కానీ వెన్నెల లగేజీ ఏది? ఎక్కడా కనిపించట్లేదు. ఏమీ తీసుకురాలేదా? తనకంటూ ఏమీ లేవమ్మా. 25 ఇయర్స్ కూడా లేని వెన్నెల 50 ఏళ్ల వాళ్ళు కట్టే చీరలు కడుతోంది. వాడు మంచి చీరలు కట్టుకున్నా ఊరుకునేవాడు కాదుట. బాబోయ్, ఇలాంటి వాళ్ళు కూడా ఉన్నారా? అలాంటి సైకోని నేను ఎక్కడా చూడలేదు. పిల్ల చాలా సన్నగా నీరసంగా ఉందిరా. ఏమైనా తిందా లేదా? హా, టిఫిన్ తింది. మెడిసిన్స్ వేసి తీసుకువచ్చాను. మంచి పని చేశావు వెన్నెల, రా అంటూ అమృత వెన్నెల చెయ్యి పట్టుకుని ఒక రూంలోకి తీసుకువెళ్ళింది. ఈ రూములో ఉండు, అన్ని సౌకర్యాలు ఉన్నాయి. గీజర్ ఆన్ చేశాను. చక్కగా స్నానం చేసి రెస్ట్ తీసుకో, ప్రశాంతంగా ఉండు. ఈవినింగ్ వరకు నిన్ను ఎవ్వరూ డిస్టర్బ్ చెయ్యరు అంటూ అమృత బయటికి వచ్చేస్తుంటే, ఆంటీ. ఏంటి వెన్నెల? మిమ్మల్ని చాలా తప్పుగా అనుకున్నాను ఆంటీ. సూర్య చనిపోయాడని మీరు చెప్పిన మాట విని ఆ రోజు నుంచి ఈ రోజు వరకు జీవశ్చవంలాగానే బ్రతికాను. ఈ మధ్యనే సూర్యాని చూసిన తర్వాత నా ఊపిరి తిరిగి వచ్చింది. కానీ సూర్యాని చూసిన మరుక్షణం మీరు నన్ను కావాలని మోసం చేశారని, సూర్యాకి దూరం చేశారని అపార్థం చేసుకున్నాను. సూర్యాని మిమ్మల్ని ఏదేదో తిట్టుకున్నాను. ఇప్పుడు మీరు చూపిస్తున్న ఆదరణ అభిమానం చూస్తుంటే మిమ్మల్ని అలా అనుకున్నందుకు నా ప్రవర్తన నాకే గిల్టీగా అనిపిస్తోంది. I am really sorry aunty అని మనసులో అనుకుంటూ అలాగే తన వైపు చూస్తున్న అమృతాని హగ్ చేసుకుని చిన్న పిల్లలాగా ఏడుస్తోంది. అయ్యో వెన్నెల, ఏమైందమ్మా, ఎందుకు అంటూ కన్నీళ్లు తుడుస్తూ వెన్నెల గడ్డం పట్టుకుని పైకెత్తి, ఇప్పుడు నీకు ఏ భయమూ లేదు. అయినా నువ్వేనా ఇలా ఏడుస్తోంది? నువ్వు మా ఇంట్లో సింగిల్గా ఉన్నా ఎంత ధైర్యంగా ఉండేదానివి. నిండా 20 ఏళ్ల వయసులో ఓన్గా జాబ్ చేసుకుంటూ ఇండివిజువల్గా ఉండేదానివి. అంత చిన్న వయసులో నీ కాళ్ళ మీద నువ్వు నిలబడడం చూసి ఎంత ముచ్చటగా అనిపించేదో. నిన్ను చూసి ఎంతో నేర్చుకోవాలి అనుకునేదాన్ని నేను. అలాంటి నువ్వు ఇంత అధైర్యపడడం కరెక్ట్ కాదు వెన్నెల. ఇంకెప్పుడూ ఈ కన్నీళ్ళు రాకూడదు. నువ్వు 10 మందికి స్ఫూర్తి కావాలి. నీ జీవితంలో చేదు అనుభవాలు ఎదురయ్యాయి కదా అని ఇలా డీలా పడిపోతే ఎలా? మా ఇంట్లో ఇందాక చూసావు కదా, వర్కింగ్ ఉమెన్ లక్ష్మి ఉంది. నీకు నేను తర్వాత తనని పరిచయం చేస్తాను. తన జీవితం కూడా ఇంచుమించు నీలాగే ఉండేది. తన భర్త కూడా అదొక రకమైన సైకో. నీలాగే అనేక రకాల బాధలు అనుభవించి ఇంకా నా వల్ల కాదు అనుకుని వాడిని వదిలేసి తన జీవితం తను హ్యాపీగా ఉంటుంది. ఇక నీ విషయానికి వస్తే నువ్వు బాగా చదువుకున్నావు. ఇప్పుడు కూడా నువ్వు కొంచెం శ్రద్ధ పెడితే మంచి జాబ్ సంపాదించి హ్యాపీగా ఉండగలవు.
కానీ లక్ష్మి అలా కాదు. పొట్ట చింపితే అక్షరం ముక్కలేదు. అయినా తనకి భయం లేదు. తనని వదులుకున్నందుకు తన భర్త దురదృష్టవంతుడు అనుకుంటోంది. మొదట్లో బాధగా ఉన్నా తర్వాత తర్వాత తను రియలైజ్ అయ్యింది. ప్రస్తుతం నీ కళ్ళ ముందు ఉన్న పరిస్థితులకు భయపడకు వెన్నెలా, ధైర్యంగా ఉండు. నీ జీవితం ఇక్కడితో ఆగిపోలేదు, ఇంకా ముందు ముందు చాలా ఉంది అంటూ ఆప్యాయంగా తల నిమిరి నువ్వు ఫ్రెష్ అప్ అవ్వు అని అమృత బయటికి వచ్చేసింది. అమ్మా, వెన్నెల ఎలా ఉంది? కంఫర్ట్గానే ఉందా? ఏంటోరా, చాలా బాధగా అనిపిస్తోంది తనని చూస్తుంటే. చాలా ధైర్యంగా, చాలా మోటివేషన్గా ఉండే అమ్మాయి ఇలా తయారయ్యిందేంట్రా? తను మునుపటి వెన్నెలలాగా తయారవ్వడానికి చాలా టైం పడుతుంది. తనకి సపోర్ట్ చాలా అవసరం సూర్య. మనం ఉన్నాం కదమ్మా. తనకి డ్రెస్సెస్ లేవమ్మా, నేను వెళ్ళి తనకి చీరలు అవి తీసుకురానా? చాలా నీరసంగా కూడా ఉంది కదా, ఫ్రూట్ జ్యూస్ తీసుకువస్తాను. ఈవినింగ్ డాక్టర్ గారి దగ్గర అపాయింట్మెంట్ తీసుకున్నాను, హాస్పిటల్కి తీసుకువెళ్ళాలి. తను మళ్ళీ నార్మల్ అవ్వాలమ్మా. ఇలా తను సఫర్ అవుతుంటే నేను అస్సలు చూడలేకపోతున్నాను. చాలా చాలా బాధగా అనిపిస్తోంది. సూర్య కళ్ళల్లో కన్నీళ్ళు. ఒరేయ్, ఏంట్రా నువ్వు ఎమోషనల్ అవుతున్నావు? ఏమోనమ్మా, తెలియట్లేదు. తనకి బాధ కలుగుతుంటే నా కళ్ళల్లో కన్నీళ్లు వస్తున్నాయి, తట్టుకోలేకపోతున్నాను. సూర్య అంటూ కొడుకుని దగ్గరికి తీసుకుని కన్నీళ్లు తుడిచింది అమృత. నాన్నేరమ్మా, కనిపించట్లేదు, ఎక్కడికైనా వెళ్ళారా? హా, శివరాం అంకుల్ వాళ్ళ ఇంటికి వెళ్ళారు. ఇంట్లో ఏమీ తోచట్లేదు అని ఇంకొక అరగంటలో వస్తారు. నాన్న రాగానే వెన్నెలాని చూస్తే ఎలా రియాక్ట్ అవుతారో. అది నిజమేరా, మీ నాన్న వెన్నెలాని చూస్తే ఎలా రియాక్ట్ అవుతారో. డైరెక్ట్గా వెన్నెలాని చూపించకుండా ముందు ఆయన్ని మెంటల్గా ప్రిపేర్ చేశాక వెన్నెల గురించి చెప్తే కరెక్ట్ కదా? అవునమ్మా, నాకు తెలిసి నాన్న కూడా పాజిటివ్గానే రియాక్ట్ అవుతారని అనిపిస్తోంది. లక్ష్మి ఇంటికి వచ్చినప్పుడు కూడా ఆయన ఏమీ అనలేదు కదా. లక్ష్మి విషయం వేరు సూర్య, వెన్నెల విషయం వేరు. లక్ష్మితో నీకు ఏ రిలేషన్ లేదు, తను ఎవరో కూడా నీకు తెలియదు. మానవతా దృక్పథంతో తనకి హెల్ప్ చేశావు. దానికి మీ నాన్న కానీ నేను కానీ ఏమంటాము? మా కొడుకు ఉన్నత విలువలతో ఉన్నాడు అని సంతోషిస్తాము. కానీ వెన్నెల విషయం అలా కాదు కదా. ఒకప్పుడు మీరిద్దరూ ఒకరిని ఒకరు ప్రేమించుకున్నారు. అన్నీ కరెక్ట్గా జరిగినట్లయితే పెళ్ళి కూడా చేసుకునేవారు. అలాంటి అమ్మాయి మళ్ళీ నీ లైఫ్లోకి వచ్చింది అంటే పేరెంట్స్గా మేము ఆలోచించాలి కదా సూర్య.
అమ్మా, నీకేమైనా అబ్జెక్షన్ ఉందా? తనకి హెల్ప్ చేయడానికి నాకు ఏ అబ్జెక్షన్ లేదు సూర్య. కానీ నువ్వు స్టెబిలిటీగానే ఉన్నావు కదా? ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు? అర్థం కావట్లేదు నాకు. సూర్య, లక్ష్మిని మన ఇంటికి తీసుకువచ్చినప్పుడు కూడా నువ్వు ఇంత కేరింగ్ చూపించలేదు. వెన్నెలపై నువ్వు ప్రత్యేకమైన శ్రద్ధ చూపిస్తున్నట్లు నాకు అనిపిస్తోంది. పైగా తన కోసం చాలా చాలా ఎమోషనల్ అవుతున్నావు. నీ మనసులో తనపై ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయో నాకు అర్థం కావట్లేదు. మొన్నటికి మొన్న ఆ అమ్మాయితో అర్ధరాత్రి వరకు హాస్పిటల్లో ఉన్నావు. ఏంట్రా ఏం చేస్తున్నావు అని నేను అడిగితే, వెన్నెల హస్బెండ్ మంచివాడు కాదు, తన బాబు హాస్పిటల్లో ఉన్నాడు, తనకి తోడుగా ఉన్నాను అని చెప్పావు. ఇంకొక పేరెంట్స్ అయితే ఎలా రియాక్ట్ అవుతారో నీకు ప్రత్యేకించి చెప్పక్కర్లేదు సూర్య. మేము నిన్ను ట్రస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ మా నమ్మకాన్ని ఒమ్ము చెయ్యొద్దు. ఏం మాట్లాడుతున్నావమ్మా నువ్వు? సూర్య, మాకు నువ్వు ఒక్కడివే కొడుకువి. నీ మీదే మా ప్రాణాలన్నీ పెట్టుకున్నాము. నువ్వు లైఫ్లో సెటిల్ అవ్వాలని, నీకు బ్రైట్ ఫ్యూచర్ ఉండాలని, చక్కని అమ్మాయిని పెళ్లి చేసుకోవాలని, పిల్లా పాపలతో చల్లగా ఉండాలని తల్లిదండ్రులుగా మా కోరిక అంటూ అమృత తనకి వస్తున్న కన్నీళ్లు తుడుచుకుంటూ లోపలికి వెళ్ళిపోయింది. అమ్మ ఏం మాట్లాడుతోంది? నువ్వు స్టెబిలిటీగా ఉన్నావా సూర్య? నీ మనసులో ఏముందో అర్థం కావట్లేదు. నువ్వు పెళ్లి చేసుకుని పిల్లా పాపలతో ఉండాలని కోరిక. మా బాధని అర్థం చేసుకో సూర్య, మా నమ్మకాన్ని ఒమ్ము చెయ్యకు అంటూ ఏదేదో మాట్లాడుతోంది. నాకైతే ఏమీ అర్థం కావట్లేదు. అమ్మ మనసులో ఏముంది? ఇండైరెక్ట్గా తను నాకు ఏం చెప్తోంది? అమ్మ నా మనసుని అర్థం చేసుకుని మాట్లాడుతూ ఉందా? తనకు తెలిసిపోయిందా నా మనసులో వెన్నెలా ఉంది అని? అందుకే తను ఇలా మాట్లాడుతుందా? ఆలోచిస్తున్నాడు సూర్య. వెన్నెలా అంటూ డోర్ ట్యాప్ చేశాడు సూర్య. రా సూర్య, ఎలా ఉంది గది? నీకు కంఫర్ట్గానే ఉందా? ఏంటి సూర్య నువ్వు ఆశ్రయం ఇచ్చిందే కాకుండా కంఫర్ట్గా ఉందా అని అడుగుతున్నావు? ఇప్పటికే నువ్వు నాకు చాలా చాలా చేశావు. చాలా thanks సూర్య. అబ్బా, ఇప్పటికే నువ్వు చాలా థ్యాంక్స్లు చెప్పావు. 100 సార్లైనా చెప్పి ఉంటావు. ఈ చీరలు నీకోసం తీసుకువచ్చాను, ఇచ్చి వెళ్దామని అంటూ ముందుకు చూపించాడు సూర్య. ఇప్పుడు ఇవన్నీ ఎందుకు సూర్య? ప్లీజ్ వెన్నెల, కాదనకు. 25 ఇయర్స్ ఉన్న నువ్వు 50 ఏజ్లో ఉండే వాళ్ళ చీరలు కడుతున్నావు. నేను చూసిన మొదటి రోజే నేను ఈ చీరలు తీసుకున్నాను. కానీ అప్పుడు ఇద్దామంటే నాతో నువ్వు సరిగ్గా మాట్లాడట్లేదు. టైం చూసి ఇద్దాములే అని ఆగాను. కానీ సూర్య, ప్లీజ్ వెన్నెల, సూర్య అంత రిక్వెస్ట్ చేస్తుంటే వెన్నెల కాదనలేకపోయింది. కొంచెం ఇబ్బంది పడుతూనే సూర్య ఇస్తున్న చీరలు తీసుకుంది. అది చూసి సూర్య పెదవుల మీద చిన్న చిరునవ్వు. రేపు మార్నింగ్ 10:30కి రెడీగా ఉండు. ఎందుకు సూర్య? వెన్నెల, ఒకప్పుడు నువ్వే నలుగురికి మోటివేషన్ స్పీకర్గా ఉండేదానివి. కానీ ఇప్పుడు నువ్వే ఆ క్లాసెస్కి అటెండ్ అయ్యే స్థితిలోకి వచ్చేశావు. మానసికంగా నువ్వు చాలా స్ట్రాంగ్గా ఉండాలి వెన్నెల. అప్పుడే ఫాస్ట్లో నేను చూసిన వెన్నెల తిరిగి వస్తుంది. తన కాళ్ళ మీద తాను నిలబడాలి అని అనుకునే వెన్నెల మళ్ళీ తిరిగి రావాలి. ఆడపిల్లలు ఎందుట్లోనూ తీసిపోరు అని గట్టిగా మాట్లాడే వెన్నెల. గతంలో నీ మీద నీకు అపారమైన నమ్మకం ఉండేది. మళ్ళీ అలాంటి పరిస్థితి వస్తేనే తిరిగి జాబ్ చేయగలవు, ప్రెజెంటేషన్స్ ఇవ్వగలవు. సూర్య, ఇప్పుడు నేను బానే ఉన్నాను కదా, మెడిటేషన్ క్లాసెస్కేమీ అటెండ్ అవ్వక్కర్లేదు. లేదు వెన్నెల, నేను నిన్ను బాగా అబ్జర్వ్ చేశాను. చిన్న శబ్దమైనా కంగారు పడిపోతున్నావు. ఏదో భయం, తెలియని కంగారుతో ఊరికే టెన్షన్ పడిపోతున్నావు. జస్ట్ 1 వీక్ అటెండ్ అవ్వు చాలు. కానీ సూర్య, నా సర్టిఫికేట్స్ ఏమీ లేవు, నీతో చెప్పాను కదా. అందుకనే ఈ 1 వీక్ టైం అడుగుతున్నాను. ఈలోపు నేను నీ సర్టిఫికేట్స్ సంగతి చూస్తాను. నువ్వు కూడా మెంటల్గా ఫిజికల్గా జాబ్ చేయడానికి ప్రిపేర్ అవ్వు. సూర్య, నేను జాబ్కి వెళ్తే బాబు ఎలాగా? మా అమ్మ ఉంది కదా, తను చూసుకుంటుంది. ఇది కరెక్ట్ కాదు సూర్య. ఇప్పటికే మీరు నాకు చాలా చాలా హెల్ప్ చేస్తున్నారు. బాబుని ఆవిడికి వదిలి నేను జాబ్కి ఎలా వెళ్తాను? మరేమీ పర్వాలేదు, నువ్వు అదంతా ఆలోచించకు. ఇంట్లో ఇన్ని రోజుల తర్వాత ఒక చంటి పిల్లవాడి ఏడుపు వినిపిస్తోంది అని నేను ఆనందిస్తున్నాను. నువ్వేమో వాడి గురించి ఇంత దిగులు పెట్టుకుంటున్నావా? నువ్వు చక్కగా జాబ్ చేయి, నేనున్నాను కదా వాడిని చూసుకోవడానికి. అప్పుడే గదిలోకి వచ్చిన అమృత నవ్వుతూ అంది. ఆంటీ. అవును, నువ్వేమీ భయపడక్కర్లేదు, వాడిని నేను బాగా చూసుకుంటాను. ముందు నువ్వు స్టెబిలిటీగా సొసైటీలో నిలబడాలి వెన్నెల. చిన్న నవ్వు నవ్వుతూ వెన్నెల భుజం తట్టింది అమృత. అవును వెన్నెల, అమ్మ చెప్పినట్టు చెయ్యి అన్నాడు సూర్య. ఒరే సూర్య, నువ్వు ఇక్కడేం చేస్తున్నావు? వెన్నెలతో మాట్లాడదామని వచ్చానమ్మా. వెన్నెల చేతిల్లో ఉన్న శారీస్ వైపు చూస్తూ సూర్య చెప్పేది వింటూ డౌట్గా చూస్తోంది అమృత. అమృత చూపులను అబ్జర్వ్ చేసి, తనకి మంచి చీర అంటూ ఒక్కటి కూడా లేదమ్మా, అందుకనే ఒక 4 చీరలు కొని తీసుకువచ్చి ఇచ్చాను. రేపటి నుంచి తనకి మోటివేషన్ క్లాసెస్ ఉన్నాయి అంటూ సూర్య తనకి ఫోన్ రావడంతో మాట్లాడుతూ బయటికి వెళ్ళిపోయాడు.
ఏంటి వీడు వెన్నెలపై ప్రత్యేకమైన అభిమానాన్ని చూపిస్తున్నాడు? ఇంకా వాడి మనసులో తనపై అంతే ప్రేమ ఉన్నట్లు. వెన్నెల తన జీవితంలో ఉన్నప్పుడు సూర్య ఎంత ఆనందంగా ఉన్నాడో ఇప్పుడు మళ్ళీ అంతే ఆనందం వాడి ముఖంలో. వెన్నెల వాడి జీవితంలో నుంచి వెళ్ళిపోయాక ఎన్ని సంబంధాలు తీసుకువచ్చానో కనీసం ఫోటో కూడా చూడలేదు. చెప్పకుండా పెళ్లి చూపులు ఏర్పాటు చేస్తే గొడవ చేసి వెళ్ళిపోయేవాడు. ఏంట్రా ఇలా చేస్తున్నావు అని అడిగితే నాకు పెళ్ళి వద్దమ్మా అని తెగేసి చెప్పేసేవాడు. అలాంటిది ఇప్పుడు వెన్నెల చుట్టూ తిరుగుతున్నాడు. ఆలోచిస్తోంది అమృత. ఆంటీ, ఆంటీ వెన్నెల పిలుపుతో ఈ లోకంలోకి వచ్చింది అమృత. హా వెన్నెల చెప్పు. కొంచెం హాట్ వాటర్ కావాలి ఆంటీ, బాబుకి సెర్లాక్ పెట్టాలి. అలాగే లక్ష్మితో పంపిస్తాను. ఇప్పటికే బాగా లేట్ అయ్యింది, త్వరగా రెడీ అయ్యిరా అంటూ అమృత గదిలో నుంచి బయటికి వెళ్ళింది. వెన్నెల ఫ్రెషప్ అయ్యి సూర్య తీసుకువచ్చి ఇచ్చిన చీరల్లో లైట్ వెయిట్ శారీ ఒకటి తీసుకుని చక్కగా కట్టుకుంది. జుట్టంతా చక్కగా చిక్కు తీసుకుని జడవేసుకుంది. చిన్న స్టిక్కర్ పెట్టుకుని బాబుని ఎత్తుకుని బయటికి వచ్చింది. హాల్లో కూర్చుని ల్యాప్టాప్లో వర్క్ చేస్తున్న సూర్య వెన్నెల రావడం చూసి అలా చూస్తూ ఉండిపోయాడు. కుందనపు బొమ్మలాగా ఉన్న వెన్నెల ఒంటి మీద అక్కడక్కడా కనిపిస్తున్న గాయాలను చూస్తుంటే మనసులో ఎక్కడో చిన్న బాధ కూడా కలుగుతోంది. రా వెన్నెల నవ్వుతూ పిలిచాడు. సైలెంట్గా వచ్చి సూర్య ఎదురుగా ఉన్న సోఫాలో కూర్చుంది. ఏం చేస్తున్నావు సూర్య? మా కంపెనీ డెమో ప్రిపేర్ చేస్తున్నాను. నాకైతే పర్ఫెక్ట్గా ఉంది అనిపిస్తోంది. ఒకసారి అబ్జర్వ్ చేస్తావా అని సూర్య అంటుంటే వెన్నెల బాబుని ఎత్తుకుని వచ్చి పక్కనే కూర్చుంది. సూర్యకి కొంచెం దూరంగా కూర్చుని ల్యాప్టాప్ చూస్తోంది. బాబుని ఇటివ్వు వెన్నెల, ల్యాప్టాప్ తీసుకుని డెమో అబ్జర్వ్ చేయి. ఓకే అంటూ బాబుని సూర్య చేతికి ఇచ్చింది. వెన్నెల డెమో అబ్జర్వ్ చేస్తూ, సూర్య ఇక్కడ పర్ఫెక్ట్గా లేదు కదా, ఒక్కసారి అబ్జర్వ్ చేయి అంటూ ఎక్స్ప్లెయిన్ చేస్తూ చిన్న చిన్న మిస్టేక్స్ అన్నీ చెప్తోంది. నిజమే వెన్నెల, నేను గమనించలేదు. ఏదేమైనా ఒకప్పుడు పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ అన్నీ డీల్ చేశావు కదా, అందుకనే మిస్టేక్స్ ఈజీగా పట్టేశావు నువ్వు. వెన్నెల చిన్న నవ్వు నవ్వింది. ఇలా నవ్వుతూ ఉండు వెన్నెల, బాగున్నావు. సూర్య వైపు ఒక్క నిమిషం అలా చూస్తూ ఉండిపోయింది వెన్నెల. వెన్నెల వైపు అలాగే చూస్తున్నాడు సూర్య. ఏంటి సూర్య అలా చూస్తున్నావు? చాలా రోజులయ్యింది నీ పక్కన ఇలా కూర్చుని నీ వైపు చూసి.
ఆ మాటలు కొంచెం ఇబ్బందిగా అనిపించాయి వెన్నెలాకి. అక్కడి నుంచి లేచిపోయింది. కూర్చో వెన్నెల. లేదు సూర్య, బాబుకి సెర్లాక్ పెట్టాలి అంటూ సూర్య చేతుల్లో ఉన్న బాబుని తీసుకుని వంటింటి వైపు వెళ్ళింది. బాబుకి సెర్లాక్ పెట్టి నిద్రపుచ్చింది. వెన్నెల, డిన్నర్ చేద్దాం వస్తావా? అమృత పిలిచింది. మీరందరూ తినండి ఆంటీ, పర్వాలేదు, నేను తర్వాత తింటాను. ఎందుకలా, మాతో తినకూడదా? అయ్యో అలా అని కాదా ఆంటీ. మరి రా వెన్నెల, అందరం కలిసి తిందాము. ఒక్క నిమిషం అంటూ బాబు పడిపోకుండా అటూ ఇటూ పిల్లోస్ పెట్టి అమృత వెనకాలే వెళ్ళింది వెన్నెల. అందరికీ భోజనాలు వడ్డిస్తోంది లక్ష్మి. మా లక్ష్మి వంట చాలా బాగుంటుంది వెన్నెల, సూర్య నవ్వుతూ అన్నాడు. వెన్నెల నవ్వుతూ లక్ష్మి వైపు చూసింది. చిన్నబ్బాయి గారు అట్టాగే అంటారు, నాకు ఏదో శాతైన వంట చేస్తాను నవ్వుతూ అమాయకంగా అంటున్న లక్ష్మి వైపు చూస్తుంటే ముచ్చటగా అనిపించింది వెన్నెలాకి. నువ్వేం చదువుకున్నావు లక్ష్మి? నేనా అమ్మగారు, నేనసలు ఈ స్కూల్కే పోలేదమ్మా, చదువు రానే రాదు. అయ్యో అవునా? అవునమ్మా, నేను స్కూల్కి వెళ్తే మా నాయన స్కూల్ వద్దు ఏమొద్దు అని పనిలో పెట్టినాడు. వెన్నెలాకి ఒక్క నిమిషం బాధగా అనిపించింది. లక్ష్మి, రేపటి నుంచి నేను నీకు చదువు చెప్తాను, నేర్చుకుంటావా? నాకా? నాకేం వస్తుంది అమ్మగారు? కనీసం ఒక ఉత్తరం రాయడమైనా నేర్చుకోవాలి కదా, చదువు చాలా అవసరం లక్ష్మి. ఊరుకోండమ్మా, నాకు మనువు కూడా అయిపోయినాది, ఇంకా ఇప్పుడేం చదువుకుంటాను? తలగోక్కుంటూ పిచ్చి నవ్వు ఒకటి నవ్వింది లక్ష్మి. లక్ష్మి, చిన్నమ్మాయి గారు చెప్పినట్టు చెయ్యి. చదువుకి నీ వయసుకి నీ పెళ్ళికి ఎటువంటి సంబంధము లేదు. సూర్య లక్ష్మి వైపు చూసి నవ్వుతూ అన్నాడు. మీరు చెప్పినారుగా బాబు, అట్టాగే చదువుతా. పర్వాలేదు సూర్య, నేను చెప్తుంటే అస్సలు వినలేదు, నువ్వు చెప్పగానే ఒప్పుకుంది. వెన్నెల కొంచెం ఆశ్చర్యంగా చూస్తూ అడిగింది. అవునమ్మా, ఆ బాబు దేవుడు, చిన్నబ్బాయి గారి మాట నేను వింటాను. అబ్బా లక్ష్మి, నీ భజన ఆపు, అప్పడాలు కూడా తీసుకురాపో అంది అమృత. అర్థం కానట్టు చూస్తోంది వెన్నెల. జరిగిందంతా రెండు ముక్కల్లో చెప్పి, అందుకే అప్పటి నుంచి మన సూర్యకి తను పరమ భక్తురాలు అయిపోయింది అంటూ నవ్వింది అమృత. మీరు సూర్యాని చక్కగా పెంచారు ఆంటీ. సొసైటీలో హ్యూమన్ ఎథిక్స్ తెలిసిన వాళ్ళు ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. ఎగ్జాంపుల్ మీ అబ్బాయి సూర్య. సూర్య వైపు ఇంప్రెస్గా చూస్తూ అమృతతో అంది వెన్నెల. ఆ మాటలకి గాల్లో తేలిపోతున్నట్లు అనిపిస్తోంది సూర్యకి.
అబ్బా, వెన్నెల నన్ను మెచ్చుకుంటోంది. ఇంతకుముందు ఎంతోమంది కాంప్లిమెంట్స్ ఇచ్చారు, ఎన్నెన్నో అవార్డ్స్ కూడా ఇచ్చారు. బట్ ఏవీ నాకు ఇంత హ్యాపీనెస్ ఇవ్వలేదు. ఈరోజు ఎంత బాగుందో వెన్నెల మా ఇంటికి రావడం, తను నా పక్కనే కూర్చుని నాతో మాట్లాడడం, ఇప్పుడు కలిసి ఫుడ్ షేర్ చేసుకోవడం, నా గురించి తను కాంప్లిమెంట్ ఇవ్వడం అనుకుంటూ వెన్నెల వైపు కన్ను ఆర్పకుండా చూస్తున్నాడు సూర్య. అది గమనిస్తూ అమృత, సూర్య ఏమైనా వడ్డించమంటావా అని గట్టిగా అడగడంతో తడబడుతూ వెన్నెల వైపు నుంచి చూపులు తిప్పుకుని భోజనం చేస్తున్నాడు. వెన్నెలాని అబ్జర్వ్ చేస్తూ, ఏంటి వెన్నెల సరిగ్గా తినట్లేదు, కొంచెం కూర వేసుకో అంటూ తానే వడ్డిస్తున్నాడు. అయ్యో సూర్య వద్దు, చాలు చాలు. ఇలా అయితే ఎలా, ఎప్పటికీ కోలుకుంటావు? డాక్టర్స్ చెప్పారు కదా పౌష్టికాహారం తీసుకోవాలని. మాట్లాడకు, తిను. నా వల్ల కాదు సూర్య, ఇంతకంటే ఎక్కువ తినలేను. నేను పెట్టిందే కొంచెం, ఎక్కువ తినలేను అంటావేమిటి? వెన్నెలాకి పొలమారుతుంటే, అయ్యో వాటర్ తాగు అంటూ సూర్య కంగారు పడిపోతున్నాడు. పక్కనే ఉన్న అమృత వాళ్ళిద్దరినీ అబ్జర్వ్ చేస్తోంది అన్న ఆలోచన కూడా ఉండట్లేదు సూర్యకి. చాలా రోజుల తర్వాత వెన్నెల తన పక్కనే అలా ఫుడ్ షేర్ చేసుకోవడం చెప్పలేనంత ఆనందంగా అనిపిస్తోంది. డౌట్ లేదు, సూర్య ఇంకా తనని ప్రేమిస్తూనే ఉన్నాడు. వీడికి ఎలా చెప్పాలి నేను? ఇంకా తనని మర్చిపోడా? ఇప్పుడు వెన్నెలాకి పెళ్ళయ్యింది, బాబు కూడా ఉన్నాడు. వీడికి ఏం తక్కువ పెళ్ళయ్యి కొడుకు ఉన్న అమ్మాయిని చేసుకోవడానికి? అందగాడు, ఆస్తిపరుడు, సొసైటీలో వీడికంటూ మంచి పేరు ఉంది. కావాలనుకుంటే వెన్నెలా కంటే అందమైన అమ్మాయిలు వాడి జీవితంలోకి రావడానికి సిద్ధంగా ఉన్నారు. కానీ వీడు వాళ్ళ వైపు చూడను కూడా చూడట్లేదే. ఏం చేయాలి నేను? వీడి పరిస్థితి చూస్తుంటే వెన్నెలాని మర్చిపోవడం కష్టమని అనిపిస్తోంది. ఇన్ని రోజులు తన గురించి ఆలోచన మాత్రమే ఉండేది, ఇప్పుడు ఆశలు కూడా పెరుగుతున్నాయి వాడికి. ఎందుకు వీడు తన ఫ్యూచర్ని ఇలా క్రియేట్ చేసుకుంటున్నాడు అని ఆలోచిస్తూ వాళ్ళిద్దరినీ అబ్జర్వ్ చేస్తోంది అమృత. భోజనం కంప్లీట్ చేసుకుని హ్యాండ్ వాష్ చేసుకున్నారు. అమ్మో సూర్య, వద్దు వద్దు అంటున్నా కూడా పెట్టావు, కడుపు నొప్పి వచ్చేలాగా. అలా 4 అడుగులు వేస్తే అదే తగ్గిపోతుంది వెన్నెల. వాకింగ్ చేద్దామా గార్డెన్లో? వద్దు సూర్య. ఏ ఎందుకని? కడుపు నిండా తిన్నావు కదా, నిద్రపోవాలన్నా నిద్ర పట్టదు, కొంచెం నడిస్తే బాగుంటుంది. హా నిజమే, కానీ ఇప్పుడు టైం 9 అవుతుంది. ఈ టైంలో నువ్వు నేను అలా గార్డెన్లో నడవడం బాగోదు. పైగా అంకుల్ గారు వచ్చే టైం కదా. మరేమీ పర్వాలేదు, డాడీ వస్తే నేను చెప్తాను. ఒకప్పుడు మనమిద్దరం కలిసి బైక్ మీద కూడా షికార్లు చేసేవాళ్ళం. సూర్య, అప్పుడు నా పరిస్థితి వేరు.
కానీ నేను మాత్రం అలాగే ఉన్నాను వెన్నెల. సూర్య మాటలకి ఏం సమాధానం చెప్పాలో వెన్నెలాకి అర్థం కాలేదు. సూర్య ఫోన్ రింగ్ అవుతూ ఉండడంతో 1 మినిట్ వెన్నెల అంటూ పక్కకు వెళ్ళాడు. హలో మేరీ, చెప్పు. ఇప్పుడే ఈ దరిద్రుడికి బెయిల్ ఇప్పించాను. ఎక్కడికి వెళ్ళాలి ఇప్పుడు మేము? సూర్య చెప్పిందంతా వింటోంది మేరీ. కానీ సూర్య, ఎందుకు ఇదంతా? వీడి మీద ఇంత ఇన్వెస్ట్మెంట్ అవసరమా? బెయిల్ ఖర్చులు, 5 స్టార్ హోటలు, ఏమిటిదంతా? Please Mary, try to understand. చెప్పింది చెయ్యి. పోలీస్ స్టేషన్ దగ్గరికి కారు వస్తుంది, దాంట్లో వెళ్ళండి. ఓకే సూర్య. మేరీ, చెప్పింది గుర్తు ఉంది కదా? వాడు నిన్ను పూర్తిగా నమ్మాలి. నువ్వు వాడికి సొంతం అనిపించే అంత దగ్గర అవ్వాలి నువ్వు. నీ మీద వాడికి 1% డౌట్ వచ్చినా ఈజీగా తప్పించుకుంటాడు. పైగా ఇప్పుడు వాడు బెయిల్ మీద బయటికి కూడా వస్తున్నాడు. దొరకను కూడా దొరకడు. అదంతా నేను చూసుకుంటాను సూర్య. బట్ నాకు ఎప్పటికప్పుడు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ ఉండు. టచ్లో ఉంటాను మేరీ. నువ్వు టచ్లో ఉంటే నాకు ఏ భయమూ లేదు సూర్య. సరే, లోపలికి వెళ్ళి ఫోన్ ఎస్ఐకి ఇవ్వు. ఓకే సూర్య. మేరీ ఫోన్ తీసుకువెళ్ళి ఎస్ఐకి ఇచ్చింది. Okay sir, sure, okay sir అని ఎస్ఐ ఏదో మాట్లాడి ఒక ఫారం తీసుకువచ్చి ఫిలప్ చేయమని మేరీ సిగ్నేచర్ తీసుకుని శంకర్ని బయటికి పంపించారు. నడవడానికి కూడా చేత కావట్లేదు శంకర్కి. పోలీసులు వాడిపై థర్డ్ డిగ్రీ తీసుకోవడం వల్ల ఒంటి నిండా దెబ్బలు, గాయాలు బాగా అయ్యింది ఈ చండాలపు వెధవకి. ఇప్పుడు నేను వీడిపై ఎక్కడా లేని జాలి చూపించాలి. మన సూర్య చెప్పింది అదే కదా అనుకుంటూ అయ్యో శంకర్ అంటూ లేని బాధని నటిస్తూ అప్పటికే పెట్టుకున్న గ్లిజరిన్ వల్ల కన్నీళ్లు వస్తుంటే ఏడుస్తున్నట్టు ఫేస్ పెట్టి యాక్ట్ చేస్తోంది మేరీ. ఈ స్టోరీలో నెక్స్ట్ ఏమవుతుందో తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.